Hi founders, good evening. మరి కంపెనీ ఇప్పుడు కొత్త విధానంలో ముందుకెళ్ళే పరిస్థితి, విషయాలు అనేటివి వస్తూ ఉన్నాయి. మరి ఈరోజు ఆరబ్ మీటింగ్లో సార్ ఏం చెప్తాడో వినాలి. అదేవిధంగా మనకు వచ్చే బుధవారం లేదా గురువారం మనకు మరొక వెబినార్ ఉంటుంది. అందులో ఈ కొత్త విధానం ఏదైతే ఉంటుందో దాని గురించి తెలియజేస్తారు. మరి ఆ వేలో ముందుకు వెళ్తున్నట్టు మరి విషయాలు అయితే వస్తూ ఉన్నాయి కాబట్టి అందరూ ధైర్యంగా ఉండండి ఫౌండర్స్. తర్వాత ఇది అపరిమిత అంశంగా ఉన్న చాలా వ్యాపారాలను భయపెట్టబోతుంది అని నిన్న రెడ్ రెఫరెన్స్ సార్ ఏదైతే చెప్పాడో అది ఒక పెద్ద స్టేట్మెంట్ అనమాట. చాలా వ్యాపారాలు ఇప్పటికే పర్ఫామ్ చేస్తూ ఉన్నాయి పబ్లిక్లో. మరి అలాంటి వ్యాపారాలను కూడా భయపెట్టబోతోందంటే ఆన్ ఆన్ ప్యాసివ్ ఏ రేంజ్లో పబ్లిక్లోకి వస్తుందో అర్థం చేసుకోవాలి. ఒకసారి మనది పబ్లిక్లోకి వస్తే మిగతా వ్యాపారాల మరి అవన్నీ డౌన్ అవుతాయి అనేది ఒకటి అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ప్రజలు అన్నీ మీరు అన్నీ కలిగి ఉంటారు అని ఇక్కడ క్లియర్గా మనకు పాజిటివ్ అంశాలు అయితే రావడం జరిగింది. మరి ఏదైతే విభిన్న వ్యాపార నమూనా ఆన్ ప్యాసివ్తో పోల్చకూడదు వేరే దాన్ని. నిన్నటి వెబినార్ చాలా బాగున్నది. అందరికీ బాగా తెలిసిన కారణాల వల్ల ఆన్ ప్యాసివ్ని పక్కన పెట్టి కొత్త ప్రారంభం గురించి సీఈఓ గారు స్పష్టమైతే చేశారు. మరి అన్ని కోణాల నుంచి క్లియర్ చేయడానికి సమయం పడుతుంది ఆయన స్పష్టం చేశారు. అయితే ఆన్ ప్యాసివ్ ఉంటుందని అయితే చెప్పారు. దాని ఆలస్యం ప్రజలు ఇప్పటికే ఆరు సంవత్సరాలు గడిపోయినందున జీవితంలో ముందుకు సాగాలంటే వారికి వెంటనే మరి కొత్త వ్యాపార నమూనాతో కొంచెం అవకాశం ఇవ్వడానికి నిజాయితీగా నిబద్ధతగా ఉండేలా ఆయన అయితే స్పష్టంగా ఉన్నారు. ఈ కొత్త మోడల్ భిన్నంగా ఉండబోతుంది. రాబోయే రోజులు అందరికీ అందించేలా దీన్ని బాగా రూపొందించి దాన్ని డెవలప్ చేస్తారు. మరి అరవై రోజుల్లోపు అంటే ఆ కాలంలో ఎప్పుడైనా మరి మనం ముందు అనుకున్న కంపెనీ ఎప్పుడైనా జరగచ్చు అని ఆయన చెప్పారు. ఇంకా కొత్త మోడల్లోకి రావాలనే వారికి లేదా ఆన్ ప్యాసివ్ కోసం వేచి ఉండాలనుకుంటే అది ఎవరైతే నిర్ణయించుకోవాల్సిన ఆ వ్యక్తిపై ఆధారపడి ఉంటుందని కూడా ఆయన అన్నారు. మరి ఈ సమావేశం మరింత స్పష్టత వచ్చింది. ఏ ప్రోడక్ట్లు మరి అదేవిధంగా కొత్త ఈ బిజినెస్ సిస్టమ్ మరి వాటి గురించి నిర్ణయించుకోవడానికి వేరే ఫార్ములాలతో నిర్మాణంతో ఆర్థిక స్వాతంత్రాన్ని ఆస్వాదించడానికి మరి స్పష్టమైన చిత్రం అయితే కలిగి ఉండడానికి అది మంచి సమావేశం. మరి నెక్స్ట్ మీటింగ్లో మనం దీనిపైన పూర్తి క్లారిటీ అనేది తెలుసుకోవచ్చు. మరి ఈ సమయంలో నెక్స్ట్ పేజీకి ఈరోజు పాపప్ మెసేజ్ చూడండి, welcome to next page అన్నట్లు మన క్రిస్ జాన్సన్ సార్ గారి మెసేజ్ అయితే పాపప్ మెసేజ్లో ఉంది. మరి ఆ విధంగా మనకు మెరుగైన అవగాహన అవసరం.
తదుపరి వెబినార్లో ఇంకా స్పష్టత రావాలంటే మనం ముందుకు తీసుకురాబడే కొత్త దశను అర్థం చేసుకోవడానికి మనం ఈ విధమైన మైండ్ సెట్తో ఉండాలి. మరి ఏ డిజిటల్ ఉత్పత్తులు అంటే ఏంటి, దాన్ని అందరికీ పరిచయం చేయడానికి, అందించడానికి ప్రణాళిక చేయబడిన కొత్త వ్యూహాలు ఇవన్నీ ఏంటో మనం తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి. కాబట్టి మన సీఈఓ గారి నుండి అవన్నీ మనం జాగ్రత్తగా విని తదుపరి దశ అంటే ఏంది, అది ఎలా ఉంటుందో మనం మాట్లాడుకోవాలి. ఆరు సంవత్సరాలు గడిపిన తర్వాత కొత్త దశతో మనం తిరగబోతున్నాం. మనందరం భయపడుతున్నాం, ఆరేళ్ళు అయింది ఇంకా ఇప్పటికీ అది రాలేదు ఎట్లా అని. మరి దానికి పరిష్కారమే ఈ ప్లాన్ బి అనేది, కొత్త విధానం అనేది. కాబట్టి గత రెండు మీటింగ్లలో సార్ గారు ప్రసంగించిన ఉత్తమ కారణాలను మనందరం జాగ్రత్తగా మరి అర్థం చేసుకోవాలి. నేటి పరిస్థితి ఇలా ఉంది. తదుపరి వెబినార్లో నెక్స్ట్ విధానం యొక్క కార్యాచరణ ప్రణాళికను మనం ఏమేమి ఉండబోతుందో మరి ఆలోచించే స్థితిలో ఉండాలి. కాబట్టి మెరుగైన రేపటి కోసం ఆశిస్తూ మనం వేచి ఉండాలి. అంతే తప్ప చాలా చాలా కారణాలతో చాలామంది కొంచెం వ్యతిరేకులు చెప్తున్నట్టు మరి అది జరగలేదు, ఇది జరగదు, ఇంకా ఎప్పుడో అది ఎప్పుడో, కొత్తది వస్తా అంటున్నారు, మళ్ళీ అమౌంట్ కట్టాలా, మరి ఎన్ని సం ఇలాంటివన్నీ అనవసరపు ఆలోచనలు వదిలేసి మరి కంపెనీని సీఈఓ గారిని మీరు ఎలాగైతే పాజిటివ్గా నమ్మి ఉంటే మరి ఆ బెనిఫిట్స్ కూడా మీకు అలానే ఉండబోతున్నాయి అని నేను తెలియజేస్తూ, ముఖ్యంగా ఫౌండర్స్ మనందరం ఖచ్చితంగా మరి విన్ అయ్యి మరి ఈ ఈ మంత్లోనే మరి కొత్త విధానం ద్వారా కొంచెం పేమెంట్ తీసుకోవచ్చు అనే విధంగా నేనైతే ఆలోచిస్తూ ఉన్నా. ఇది నిజంగా జరగాలని దేవుని కోరుకుంటూ మరి సార్ గారి ప్రయత్నానికి కంపెనీ ముందుకెళ్ళడానికి అన్ని విధాలుగా మరి అంతా మంచిగా జరగాలని నేను చెబుతూ, we are in it to win it founders. Jai OnPassive, Jai Ash Mufareh sir.